ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి నెల 24వ తేదీ సోమవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు. సూర్యోదయం 6:19, సూర్యాస్తమయం 6:31. ఈరోజు మృత్యుయోగం ఉన్నది. అందువల్ల మృత్యు భయం ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు తిథి దశమ తిథి ఉన్నది, కృష్ణపక్ష దశమి. రాత్రి 12:34 వరకు కూడా కృష్ణపక్ష దశమి ఉంటుంది. విద్యాభ్యాసం, వివాహం, నామకరణం, ఇతర సర్వ శుభకార్య కార్యక్రమాలకి ఇది మంచిది. అలాగే ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలకి, ధర్మ కార్యక్రమాలకు కూడా ఇది మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం రాత్రి 12:24 వరకు కూడా ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో చెట్లు నాటడం, భూములు కొనటం, పుణ్యకార్యాలు, విత్తనాలు చల్లటం, దేవతల స్థాపన, దేవాలయాల నిర్మాణం, వివాహ శుభ కార్యక్రమాలకి ఈ ఉత్తరాషాఢ నక్షత్రం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున అమృతకాలం తెల్లవారుజామున 3:30 నుంచి 5:06 వరకు కూడా ఉంటుంది. ఈ అమృతకాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలైనా చేయొచ్చు, ఎలాంటి మంచి కార్యక్రమాలన్నా, కొత్త ప్రాజెక్టులన్నా మీరు నిరభ్యంతరంగా ప్రారంభించవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:30 నుంచి 1:18 వరకు, అలాగే 2:54 నుంచి 3:42 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్త కాలంలో దుర్ముహూర్త కాలాన్ని అశుభ సమయంగా మనం పరిగణిస్తాం. ఈ కాలంలో మీరు ఎలాంటి పనులు కూడా ప్రారంభించకుండా ఉండటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున రాహుకాలం 7:50 నుంచి 9:21 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో చేసే పనులకు ఆటంకాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున యమగండ కాలం ఉదయం 10:53 నుంచి 12:24 వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలాన్ని మనం కేతుగండ కాలం కూడా అంటాం. ఈ యమగండ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం శుభ కార్యక్రమాలు కానీ యాత్రలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అలాగే ఈ రోజున గుళిక కాలం మధ్యాహ్నం 1:56 నుంచి 3:27 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలంలో చేసే పనులు సఫలం కావు. అలాగే ప్రతి పనిలో ఆటంకాలు వస్తాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ గుళిక కాలాన్ని కూడా మీరు విడిచిపెట్టడం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున వర్జ్యం, ఉదయం వర్జ్యం 8:07 నుంచి 9:45 వరకు, అలాగే తెల్లవారుజామున 4:23 నుంచి 5:59 వరకు కూడా వర్జ్యం ఉంది. ఈ వర్జ్యకాలంలో ఈ వర్జ్యకాలాన్ని పూర్తిగా విడిచిపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వర్జ్యకాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ లేకపోతే కొత్త ప్రాజెక్టులు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ప్రేక్షకులంతా కూడా ఆయా సమయాలను దృష్టిలో పెట్టుకుని మీ మీ యొక్క శుభ కార్యక్రమాలను మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అయితే మీ కార్యక్రమాలు చేసుకునే ముందు తప్పనిసరిగా మీ ఇష్టదైవ నామస్మరణం చేసుకుని ముందుకు వెళ్తే కనుక చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.